అధికారంలో ఉన్నప్పుడు ఏమైనా చేసేందుకు నేతలు, కార్యకర్తలు ఉంటారు. నిజానికి ఒక పార్టీ బలం అధికారంలో ఉన్నప్పటికంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రమే మరింత బాగా అర్థమవుతుంది. ప్రతికూల పరిస్థితుల్లో పార్టీకి దన్నుగా ఉండే నాయకత్వాన్ని ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఎంత ముఖ్యమన్న విషయాన్ని చెబుతుంది. ఏపీలో గడిచిన ఐదేళ్లు తిరుగులేని అధికారాన్ని ప్రదర్శించిన వైసీపీ ఇటీవలి జరిగిన ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత రాష్ట్రంలోని వివిధ నియోజకవర్గాల్లో ఉన్న లోటుపాట్లు బయటకు వస్తున్నాయి. తాజాగా అలాంటి ఉదంతమే మైలవరం అసెంబ్లీ నియోజకవర్గంలోనూ వెల్లడైంది. పార్టీ ఓడి రెండు నెలలు కూడా కాకముందే నియోజకవర్గ పార్టీ ఆఫీసును మూసేయడం షాకింగ్గా మారింది. ఎన్నికలకు కాస్త ముందుగా వైసీపీ సమన్వయకర్తగా సర్నాల తిరుపతిరావును ప్రకటించారు. దీంతో పార్టీ నేత నాగిరెడ్డికి చెందిన బిల్డింగ్లో పార్టీ ఆఫీసును ప్రారంభించారు. అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఎన్నికల విషయంలో గెలుపు ధీమాతో ఉండటం, అధికార పక్షం కావడంతో పార్టీ ఆఫీస్ ప్రారంభోత్సవ కార్యక్రమం పెద్ద ఎత్తున హడావిడి చేశారు. భారీ హోర్డింగ్లతో పాటు పార్టీ తరపు ప్రచార కార్యక్రమాలు, పార్టీ కార్యకలాపాల్ని నిర్వహించారు. అయితే ఎన్నికల్లో నలభై రెండు వేల ఓట్ల తేడాతో ఓడిపోవడం స్థానిక నేతలకు షాక్ తగిలినంత పనైంది. ఓటమితో డీలా పడిపోవడం ఒకెత్తైతే ఎన్నికలకు ముందు పార్టీ అధినాయకత్వం నియమించిన ముగ్గురు పరిశీలకులు అందుబాటులోకి రావట్లేదు. ఇక ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థి సైతం పార్టీ కార్యాలయ నిర్వహణ భారంగా మారిందంటూ చేతులు ఎత్తేశారు. దీంతో పార్టీ ఉనికి ప్రశ్నార్థకమైంది. దీంతో ఏం చేయాలో పాలుపోని పరిస్థితుల్లో పార్టీ కార్యాలయాన్ని మూసేశారు. ఇందులో భాగంగా తాజాగా ఫ్లెక్సీలు, హోర్డింగ్లను తీసేశారు. ఆర్థిక వనరులున్న ఇన్ఛార్జ్ వచ్చే వరకు పార్టీ ఆఫీసు ఓపెన్ అయ్యే అవకాశం లేదంటున్నారు. ఈ వ్యవహారం నియోజకవర్గంలోని పార్టీ నేతలు, కార్యకర్తలు, సానుభూతి పరులకు మింగుడు పడని వ్యవహారంగా మారింది. పార్టీ చేతికి అధికారం మిస్ అయిన రెండు నెలలకే చేతులు ఎత్తేసే వారి గురించి పార్టీ అధినాయకత్వం ఆలోచిస్తుందా? అలాంటి తప్పుడు నిర్ణయాలు ఇక ముందు తీసుకోకుండా ఉండాల్సిన అవసరం ఉందన్న మాట వినిపిస్తోంది.